Friends, నమస్తే. This is Suman. So welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ లవ్ రీడింగ్ అనమాట, కలెక్టివ్ లవ్ రీడింగ్. సో ఎవరికైతే ఈ వీడియో రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అట్లీస్ట్ ఒక 30 to 40% మీకు రిజనేట్ అయినా కూడా ఈ రీడింగ్ మీ రీడింగ్ లాగా తీసుకోండి. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేశాను. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. సో ఎవరికైనా సరే రీయూనియన్ రెమెడీస్ కావాలంటే కూడా నాకు కాంటాక్ట్ కావచ్చు. సో ఈ వీడియో వచ్చేసి no contact or separation, lovers, long distance widows, wife and husband, total family members ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో, ఓకేనా? So career or business or job oriented questions కూడా మీరు నన్ను పర్సనల్ రీడింగ్లో అడగచ్చు. ఓకే, ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో నో కాంటాక్ట్ are సపరేషన్లో ఉన్న మీ పార్ట్నరు, అసలు మీ పార్ట్నర్ మీ కమిట్మెంట్ ఇస్తారా లేదా? ఒకవేళ మీ పార్ట్నర్ మీ కమిట్మెంట్ ఇస్తే లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా, ఓకేనా? సో మీ పార్ట్నరు మీతో అసలు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా, అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారా లేదా, ఈరోజు వీడియోలో చూద్దాం మనం, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో మీ పార్ట్నరు సో ప్రెజెంట్ వచ్చేసి అసలు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు చూద్దాం. సో మీ పార్ట్నర్ ప్రజెంట్ ఎనర్జీ ఏంటి అసలు? King of Pentacles, Four of Swords. So అంటే కింగ్ ఆఫ్ పెంటకల్స్ అంటే ఏంటంటే, సో వీళ్ళు వచ్చేసి వృషభం, కన్యం, మకర రాశి వాళ్ళు అయి ఉండొచ్చు వీళ్ళు. సో వీళ్ళు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, అంటే డబ్బు సంపాదనలో పడ్డారు వీళ్ళు, డబ్బు సంపాదిస్తున్నారు బాగా. అంటే మీ మీద ఇష్టం ఉంది, ఇష్టం లేదని కాదు కానీ సో మీ మీద ఇష్టం ఉన్న ఫీలింగ్స్ అన్నీ కూడా వీళ్ళు హైడ్ చేసుకున్నారన్నమాట. వీళ్ళు కొంచెం ఇంట్రావర్ట్ పర్సనే. సో మీ మీద ఇష్టం ఉంది, అన్ని ఫీలింగ్స్ ఉన్నాయి, కానీ అవన్నింటిని కూడా వీళ్ళు హైడ్ చేసుకొని మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. మిమ్మల్ని చేజ్ చేయట్లేదు ప్రస్తుతానికంటే. మీరు ఇష్టం లేదు అనేది కాదు, ఇష్టం ఉంది, కానీ ఇష్టం ఉన్నా ఇష్టం లేనట్టుగా యాక్ట్ చేస్తున్నారు కొంచెం. సో డబ్బు సంపాదనలో పడ్డారు వీళ్ళు. సో ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి వీళ్ళు. అంటే ఏకాంతంగా ఉన్నారు, టోటల్గా ఒంటరిగా ఉన్నారు. సో మానసిక సంక్షోభానికి గురవుతున్నారు మీ పార్ట్నర్ వచ్చేసి. అంటే ఇది అమ్మాయి అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, he or she is missing you a lot. So డిప్రెషన్లో ఉన్నారు చాలా. సో ఇక్కడ డివైన్ కూడా ప్రే చేస్తున్నారు వీళ్ళు. సో వర్క్ లోడెడ్గా ఉండి కూడా రెస్ట్ తీసుకొని ఉండొచ్చు. ఇది ఏంటంటే కొంచెం హెవీ వర్క్ కూడా ఉంటుంది కదా అప్పుడప్పుడు. సో ఆ వర్క్ లోడెడ్గా ఉండి కూడా కొంచెం ప్రశాంతత కోసం, ప్రశాంతత కావాలని ప్రశాంతత కోరుకుంటూ కూడా రెస్ట్ తీసుకుంటూ ఉండొచ్చు. కానీ మొత్తానికైతే ఈ రిలేషన్షిప్లో వీళ్ళు కొంచెం డిప్రెషన్ ఉంది, ఏకాంతంగా ఉన్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు వీళ్ళు. సో మీరు కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు? King of swords, two of swords, oh sorry. So king of swords అంటే చాలా దిగులుగా ఉన్నారండి మీరు కూడా. సో మీ పార్ట్నర్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారో మీరు కూడా అట్లాంటి ఎనర్జీలోనే ఉన్నారు ఆల్మోస్ట్. సో దిగులుగా ఉన్నారు, ఒక క్లారిటీ అనేది లేదు. సో మొత్తం నెగిటివ్గానే ఆలోచిస్తున్నారు. ఎందుకు నెగిటివ్గా ఆలోచిస్తున్నారు? నెగిటివ్గా ఆలోచించద్దు కదా, ఎప్పుడు పాజిటివ్గా ఉండండి. యూనివర్స్ పాజిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంది మీకు, ఓకేనా? ఆలోచిస్తున్నారు ఒక మెచ్యూర్డ్గా. ఇంతకుముందు ఇంత మెచ్యూర్డ్గా మీరు ఎప్పుడూ ఆలోచించలేదు మీరు. సో ఇప్పుడు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. సో ఎందుకంటే తన లైఫ్లో అసలు there is no happy, there is no satisfaction. అసలు ఏం చేద్దాం, ఏం యాక్షన్ తీసుకుందాం, నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఏం యాక్షన్ తీసుకుంటే ఈ రిలేషన్షిప్లో ఒక అబెండెన్స్ వస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. సో టూ ఆఫ్ స్వర్డ్స్, ఇప్పుడు తన లైఫ్లోకి అంటే ఇంతకుముందు అంటే ఇప్పుడు తన లైఫ్లోకి మీరు వస్తే ఎక్కడ తనను రిఫ్యూజ్ చేస్తారో, ఎక్కడ తనను అవాయిడ్ చేస్తారో అని తన భయం. అంటే క్రాస్ రోడ్స్లో ఉన్నారు. వీళ్ళు కూడా దిగులుగా ఉన్నారండి రెండు విషయాల మధ్య. సో జగులు చేస్తున్నారు, అసలు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుందా లేదా అని చెప్పేసి దిగులుగా ఉన్నారు. ఓకే, సో ఇంకోటి కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా అని చెప్పేసి తనను తానే తిట్టుకుంటున్నారు. అంటే ధైర్యం రావట్లేదు అనమాట. సో టోటల్గా వచ్చేసి అంటే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు వీళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసి మీ పార్ట్నర్ అసలు మీ గురించి ఏమనుకుంటున్నారు? సో మీ పర్సన్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? సో వీళ్ళు ఏంటంటే ఇంకొకటి వీళ్ళు, సో మీరు వచ్చేసి ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ కాల్ చేయడం లేదని కూడా మీరు అనుకుంటున్నారు. ఓకే, మీ పర్సన్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? Yes, four of swands, super card. So మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని అనుకుంటున్నారు. అంటే ఇక్కడ ఆల్రెడీ కొంతమందికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయిందండి, మ్యారేజ్ కూడా రెడీగా ఉన్నారు. మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి, ఎంజాయ్ చేయాలంటున్నారు వీళ్ళు. కంప్లీట్గా మ్యారేజ్ కార్డ్ వచ్చింది, ఓకేనా? ఇంకా మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏమనుకుంటున్నారు? The moon card, so six of pentacles, death card. So moon card ఇదేంటంటే వీళ్ళు మనసులో ఏదో బాధపడుతున్నారు. అంటే మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు అంటే మీ గురించి తన సబ్ కాన్షియస్ మైండ్లో వీళ్ళు వీళ్ళ లైఫ్లో కానీ మనసులో ఏదో ఒక రహస్యం అనేది ఉంది, అది చెప్పడానికి భయపడుతున్నారు, లేకపోతే మీతో ఇంటరాక్ట్ కావటం లేదని చెప్పేసి కూడా బాధపడుతున్నారు వీళ్ళు.
కాల్ చేయాలి, కాల్ చేయడం లేదని చెప్పేసి కూడా వీళ్ళు బాధపడుతున్నారు. మొత్తానికైతే మనసులో ఏదో ఒక ఫీలింగ్తో వీళ్ళు భయపడుతున్నారండి ఈ రిలేషన్షిప్కి సంబంధించి. సో సిక్స్ ఆఫ్ పెంటకల్స్ ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. సో అంటే మీరు ఎంతైతే ప్రేమను ఇస్తున్నారో మీ పార్ట్నర్ కూడా అదే ప్రేమను ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. Next death card. So this is major arcana card. So తనలో ఒక గాఢమైన మార్పు వస్తుంది. అంటే ఈ మార్పు ఏంటంటే ఒక వైరాగ్యం కూడా కావచ్చు. అంటే ఇంకా ఈ రిలేషన్షిప్లో బాగా ఆలోచించి ఆలోచించి వెయిట్ చేసి వెయిట్ చేసి ఉంటారు కదా, ఇంకా ఎట్లాంటి రెస్పాన్స్ రాకపోయినప్పటికీ ఈ పర్సన్ మనకు వద్దు అని అనుకుంటున్నారు అనమాట. అంటే ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరుగుతుంది అలా కూడా అనుకోవచ్చు. అంటే రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది అని కూడా అనుకోవచ్చు. సో అంటే రిలేషన్షిప్ న్యూ బర్త్ అవ్వడం అంటే ఒక రిలేషన్షిప్ అనేది క్లోజ్ అయిపోయి ఇంకొక రిలేషన్షిప్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే న్యూ బిగినింగ్ కాబోతుంది ఇక్కడ. సో మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి తన సబ్ కాన్షియస్ మైండ్లో? హ్యాంగ్డ్ మ్యాన్, ఓ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. Two of cups and tower card. So ఇక్కడ వచ్చేసి హ్యాంగ్డ్ మ్యాన్. సో మీరు ఏమనుకుంటున్నారంటే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు మీరైతే. ఇంకా మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి అంటే ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. అంటే ఒక బెల్లం కొట్టిన రాయిలా ఉండకుండా, ఒక పప్పు సుద్దలాగా ఉండకుండా మాట్లాడాలి అని అనుకుంటున్నారు కదా మీరు. మరి మాట్లాడవచ్చు కదా మీరు, మాట్లాడాలనుకుంటున్నారు మీ పార్ట్నర్తో, ఎందుకు వెయిట్ చేస్తున్నారు? So next two of cups. Me person, so మీరు వచ్చేసి మీ పార్ట్నర్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి మీరు. మీ ఇద్దరిది ఒక డివైన్ కౌంటర్ పార్ట్, మీ ఇద్దరిది ఒక జన్మ జన్మల బంధం, ఇద్దరికి కూడా ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం ఉంది. సో ఇక్కడ వచ్చేసి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ కప్స్ ఎనర్జీతో. Next tower card. So major arcana. So tower కార్డ్తో వీళ్ళు ఏంటంటే, సో మీరు ఏంటంటే ఒక చేంజ్ రావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్షిప్లో చేంజ్ రావాలనుకుంటున్నారు. మీరు మీ పార్ట్నర్లో ఒక చేంజ్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే సడన్ చేంజ్ అనమాట. సడన్ మిరాకిల్ జరిగి ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే బాగుండు అనే సిచ్యువేషన్లో ఉన్నారన్నమాట. అట్లా మీ పార్ట్నర్ అసలు మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి, మీ ఇద్దరు మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి? So two of pentacles. So ఇద్దరు కూడా ఏంటంటే ఇక్కడ క్రాస్ రోడ్స్లో ఉన్నారండి, ఏకాంతంగా కూర్చొని బాధపడుతున్నారు, ఇద్దరు ఏడుస్తున్నారు. సో మీ పర్సన్ గుర్తొచ్చి మీరు ఏడుస్తున్నారు, మీ పార్ట్నర్కి ఏమో మీరు గుర్తొచ్చి ఏడుస్తున్నారు, మీకేమో మీ పార్ట్నర్ గుర్తొచ్చి ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఏకాంతంగా ఉన్నారు. ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు ఇద్దరికి అది. సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? మీ partner past and present and future. So me past and present and future. So పాస్ట్లో మీరు ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకున్నారు ఈ రిలేషన్షిప్లో. సో ప్రెజెంట్ వచ్చేసి సో సిక్స్ ఆఫ్ కప్స్, ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ అండి. మీ పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, అంతా కోరుకుంటూ మరి అంతా ఆలోచిస్తూ ఉన్నారు కదా. మరి మాట్లాడవచ్చు కదా, అట్లీస్ట్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు కదా. మరి మీరు ఎందుకు వెయిట్ చేస్తున్నారు ఇట్లా? సో మీరు ప్రజెంట్, సో మీ పార్ట్నర్ వచ్చేసి ప్రజెంట్ మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు, ఒక వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఫ్యూచర్లో వచ్చేసి మీ పార్ట్నరు అంటే మీలో ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉందండి, మీతో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీతో ట్రావెల్ కూడా చేయాలనుకుంటున్నారు వీళ్ళు మీ పార్ట్నర్ ఫ్యూచర్లో మీతో. సో మీరు వచ్చేసి ఇక్కడ మీ పాస్ట్లో మీరు ట్రెడిషనల్గా ఒక అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్తో. సో ఇద్దరు రిలీజియన్ కూడా డిఫరెంట్గా ఉంది తప్పకుండా పాస్ట్లో. So ace of cups. So ace of cups అంటే మీరు తన ప్రేమను మీ ప్రేమను మీ పార్ట్నర్కి ఇవ్వాలనుకుంటున్నారు ప్రజెంట్ వచ్చేసి, లేదా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు, ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దని అనుకుంటున్నారు, ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు మీరు వచ్చేసి ప్రస్తుతానికైతే. కానీ ఓవరాల్గా మీరు వచ్చేసి మీ ప్రేమను అయితే మీ పార్ట్నర్కి ఇవ్వాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీరు వచ్చేసి oh my god trapped feel కాబోతున్నారు. ఏమో అంటారు కదా ఇరుక్కపోయి ఇరుక్కున్నానని, సో అని చెప్పి మీ పార్ట్నర్ వచ్చేసి ఉలకడు పలకడు, అసలు ఎట్లాంటి రెస్పాన్స్ ఉండదు, ఈ మనిషి కోసం ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, అసలు ఈ రిలేషన్షిప్లో నుంచి ఉండలేకపోతున్నాను, బయటికి వెళ్ళలేకపోతున్నాను అని చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్ళినా మీ మనసు మీతోనే వస్తుంది కదా. ఇంకా ఈ ఎప్పుడు బాధపడుతూ ఉండడమే తప్ప ఈ రిలేషన్షిప్లో అసలు సక్సెస్ వస్తుందో లేదో ఫ్యూచర్లో అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా రాబోతున్నాయి. సో ఎమోషనల్ అప్సెట్లో కూడా ఉండబోతున్నారు ఫ్యూచర్లో మీరు. సో ఇదండి. సో యాక్చువల్గా మరి మీ పార్ట్నరు మీకు కమిట్మెంట్ ఇచ్చి అసలు లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా, మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారా లేదా చూద్దాం, ఓకేనా? సో మీ పార్ట్నర్ మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా అసలు? ఎస్, ఖచ్చితంగా వీళ్ళు ఈ కమిట్మెంట్ ఇస్తారు, ఒక క్లారిటీ కూడా తీసుకుంటారు. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా, ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. So very egoistic person. So ఖచ్చితంగా మిమ్మల్ని అయితే మ్యారేజ్ చేసుకుంటారు. కొన్ని ఈగో క్లాషెస్ మాత్రం ఈగో క్లాషెస్ మాత్రం తగ్గించుకోవాలి. ఖచ్చితంగా వీళ్ళు మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సో మరి మ్యారేజ్ చేసుకుంటారు కరెక్ట్, మరి లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా? నో. సో వీళ్ళైతే నమ్మకద్రోహం చేసే ఆలోచనలో ఉన్నారండి. కమిట్మెంట్ ఇచ్చి మ్యారేజ్ చేసుకున్నా కూడా వీళ్ళు మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారనే నమ్మకం అయితే లేదండి. ఎస్. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి?
సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ అండ్ మ్యూచువల్. సో మీ పార్ట్నర్ వచ్చేసి చాలా యాంగ్జైటీకి గురవుతున్నారు, ఆందోళనలో ఉన్నారు, ఆందోళన చెందుతున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. Women holding a heart. So మీకు మీ పార్ట్నర్ అంటే ఇష్టం ఉంది, సో చాలా హార్ట్ఫుల్గా ప్రేమిస్తున్నారు, కానీ ఇష్టం లేనట్టు యాక్ట్ చేస్తున్నారు. ఎందుకు యాక్ట్ చేయడం ఇష్టం లేనట్టు? ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా ఇష్టం ఉంటే. రెస్ట్ అండ్ రిజువినేషన్, ఇద్దరు కూడా హీల్ అవుతున్నారు. సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం, అసలు ఏంజిల్స్ ఏం చెప్పాలనుకుంటున్నాయి ఈ రిలేషన్షిప్ గురించి. So angel guidance for you and your partner. Yes, big happy changes, ఒక సంతోషకరమైన మార్పులు రాబోతున్నాయి. బీ అసెర్టివ్, పాజిటివ్గా ఉండండి, ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించకండి. నెగిటివిటీ అంతా కూడా let go చేయండి, పాజిటివిటీ వస్తుంది. బీ అసెర్టివ్, పాజిటివ్గా ఉండండి ఫస్ట్. Get more information, మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే పూర్తి సమాచారాన్ని మాత్రం తీసుకోండి, ఒక క్లారిటీ తీసుకోండి. రిమైన్ పాజిటివ్, చెప్పే కదా పాజిటివ్గా ఉండండి అంటుంది యూనివర్స్ కూడా. మీరు ఎంత పాజిటివ్గా ఉంటే అంత పాజిటివిటీ మీ లైఫ్లోకి వస్తుంది. పాజిటివ్ పర్సన్స్ కూడా మీ లైఫ్లోకి వస్తారు పాజిటివ్గా ఉంటే. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.